హలో గాయ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితికి తుమ్మికూర తిన్నారా ఫ్రెండ్స్ మీరు అందరూ? ఈ తుమ్మికూర రెసిపీ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూసేద్దామా ఫ్రెండ్స్. తుమ్మికూర, గున్నుకూర ఫ్రెండ్స్, ఇది రెండు ఎలా చేయాలనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలా చేయాలంటే ముందుగా ఈ ఆకులంతా నీట్గా శుభ్రంగా అయితే ఒక్కొక్క ఆకు వేరేసుకోవాలండి. గున్నుకూర, తుమ్మికూర రెండు కలిపి వండుతున్నాము. స్పెషల్గా అయితే వినాయక చవితికి అయితే చేసుకుంటాం కదా ఈ కూరని. సో ఇప్పుడు సీజనల్ ఫుడ్ కాబట్టి ఇప్పుడు అయితే కంపల్సరీ అయితే చేసుకోవాలి తుమ్మి కూర. ఈ రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది తుమ్మి కూరలో. ముందుగా అంత ఆకంతా వేరేసిన తర్వాత ఆకునంతా ఒకటికి రెండు సార్లు అయితే శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇదంతా ఆకునంతా నీళ్ళల్లో ఈ ఆకునంతా కడిగిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోనే ఈ తుమ్మికూర అంతా అందులోనే వేసేసేయాలి. అవి కొంచెం మగ్గనివ్వాలండి. ఇంకా ఇందులోనే జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతకాయ వేసుకోవాలండి. స్పెషల్గా ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడిప్పుడు వస్తుంటాయి కాబట్టి ఇవన్నీ అయితే ప్రత్యేకంగా అయితే ఇప్పుడు చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ చేసేసి ఆ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా మనం ఆల్రెడీ స్టవ్ పైన పెట్టిన తుమ్మికూరలో వేసేసుకోవాలి. అందులోనే కొంచెము సాల్ట్, తగినంత ఉప్పు, పసుపు, ఒక స్పూన్ పసుపు, తగినంత ఆయిల్ వేసేసుకొని అదంతా పూర్తిగా దగ్గరకు వచ్చే వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక తుమ్మికూరనంతా తరచు కలుపుతూ ఉండి మగ్గిన తర్వాత వేరే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో పోపు వేసుకోవాలి. మనం ఇప్పుడు పోపు గురించి అని జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిర్చి, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం క్రిస్పీగా క్రంచీగా ఉండడానికి పచ్చి ఆనియన్స్ కూడా అందులోనే వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన మిశ్రమాన్ని మనం ఆల్రెడీ ఉడికి పెట్టుకున్న తుమ్మి కూరని కొద్దిగా అంతా ఈ పప్పు రుబ్బే దాంతో అయితే కొద్దిగా ఇట్లా రుబ్బుకోవాలండి. ఎందుకంటే ఇలా ఎక్కువగా మెదిగితే బాగుండదు టేస్ట్, తక్కువ తక్కువ మెదిగితేనే బాగుంటుంది కాబట్టి పప్పు రుబ్బే దాంతో కాస్త ఇట్లా రుబ్బేసుకోవాలి. ఆ తర్వాత మనం తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో గురించి నా ఛానల్ లింక్లో ఉంటుంది, అవి కూడా చూసేయండి ఫ్రెండ్స్.